సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వమని ప్రజల చేత అనిపించుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఏలూరు తంగెళ్లమూడిలోని తిలక్ నగర్లో స్థానిక కార్పొరేటర్ వందనాల భవానీ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యేతో పాటు మేయర్ నూర్జహాన్ పెదబాబు, టీడీపీ సీనియర్ నాయకులు మాజీ deputy mayor Chode Venkataratnam, M R D Balaram, Boddani Srinivas, commissioner Bhanu Pratap, Arnepalli Tirupati, Amaravati Ashok, Dasari Anjaneyulu తదితర ప్రముఖులు పాల్గొన్నారు. తొలుత కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు ఇన్ఛార్జి వందనాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో పూలవర్షం కురిపిస్తూ అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే, మేయర్ బలరాం, బొద్దాని వందనాల శ్రీను దంపతులు ఘనంగా సత్కరించారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలకు, అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నిరూపించారని, గత ఐదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అన్ని విధాలా భ్రష్టు పట్టించిన వైఎస్ జగన్కు ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని, ఇటీవల వరదల సమయంలో రాష్ట్రాన్ని అతలాకుతలం చేసేందుకు బోట్లను వదలడమే కాకుండా తిరుపతి లడ్డూలో కల్తీ నూనెను వాడడం, ప్రముఖ సినీ నటిపై అక్రమ కేసులు పెట్టి నిర్బంధించడం వంటి ఘోరాలకు పాల్పడిన వైఎస్ జగన్ను శాశ్వతంగా గద్దె దింపాలని ఆయన ఆకాంక్షించారు. ఏలూరు అభివృద్ధి అంటే ఏమిటో చూపిస్తానని ఇప్పటికే వంద రోజుల్లో అనేక సంక్షేమ పథకాలతో పాటు ప్రజల చిరకాల స్వప్నమైన శనివారపేట కాజ్వే దగ్గర బ్రిడ్జి నిర్మాణానికి అనుమతులు తెచ్చుకోగలిగామని పేర్కొన్నారు. అలాగే భవిష్యత్తులో యువతకు నిరుద్యోగ సమస్యను తీర్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా నేరుగా తనను సంప్రదించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి సూచించారు. జోరు వానలోనూ కూటమి ప్రభుత్వంపై అభిమానంతో వేచి ఉన్న ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నగర అధ్యక్షులు శివప్రసాద్ అధ్యక్షత వహించారు. ఇంకా ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ ప్రముఖులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆయన గొప్ప విషయం. మీ అందరూ కూడా వందనాలు శ్రీను గారు. ముందు కేక్ కటింగా.
మనం అంతకుముందు తిరుపతి లడ్డు తిన్నప్పుడు నాలుగు రోజులు ఐదు రోజులు నిల్వ ఉండేది. మొన్న గత మూడు సంవత్సరాల నుంచి, అంటే ఫస్ట్ రెండు సంవత్సరాలు అంత ముందు నెయ్యి ఉంది కాబట్టి సరిపోయింది. ఈ మూడు సంవత్సరాల్లో లడ్డు నిల్వ ఉండట్లేదని మనం అనుకున్నాం. కానీ అందులో జంతువులకు సంబంధించిన నెయ్యిని వాడి ఆ లడ్డూని ఏ విధంగా తయారు చేశారనేది మీ అందరూ కూడా మరి అందులో ఎంక్వైరీలో తేలింది. రేపో మాపో దానికి కూడా తెలుస్తుంది. దాని గురించి మాట్లాడకూడదని హైకోర్టులో స్టే చేశారు అని అంటే వీళ్ళకి భయం ఉంది, వీళ్ళు తప్పు చేశారు అవునా కాదా అనేది నిర్ణయించవలసింది మీరే. అంటే భగవంతుడిని వెంకటేశ్వర స్వామిని మనం పూజించుకోవడానికి వెళ్తాం, దండం పెట్టుకుంటాం, మన కోరికలు తీర్చాలనుకుంటాం. అందులో లడ్డూలు మనకి ఇప్పించి మన ఆరోగ్యాన్ని దెబ్బతీసి, అంటే తిరుపతి వెళ్తే కూడా ఆరోగ్యాలు దెబ్బతిన్నాయని చెయ్యాలన్న ఉద్దేశంతో కుట్రపూరితమైన పనిని పడడానికి వాళ్ళకి శిక్ష పడద్ది. ఈ రోజున ఎవరైతే గౌరవంగా వైసీపీ చేస్తున్న పనులన్నీ తెలుసుకుని అందరూ కూడా ఒక్కొక్కరు కూడా వేడుతున్నారు. వీళ్ళందరూ ముందే వచ్చేసారు గౌరవప్రదంగా. కొంతమంది రాజీనామా చేసి గౌరవంగా ప్రక్కన ఉన్నారు. ఈ రోజున ఇంకా వైసీపీలో ఉన్నారు అని అంటే మరి వాళ్ళే ఆలోచించుకోవాలి. ఎవరైనా అందులో ఉన్నారు అని అంటే ఒక క్రిమినల్ అయి ఉండాలి, లేకపోతే లూటీ చేసుకుని ఉండాలి అనుకోవాలి, లేదు అని అంటే ఎవరి మీద దౌర్జన్యం చేయాలని అనుకోవాలి. వైసీపీ పార్టీ అనేది ఇక ఉండాల్సి. అలాగే ఏదైతే ఈ వార్డులో నలభై ఏడో వార్డులో నిన్న రాత్రి చెప్తే వెంటనే పురమాయించి మరి వందనాలు శ్రీను గారు, భవానీ గారు మరి ఇన్ని ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళని అభినందిస్తూ, అలాగే కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, బీజేపీ నాయకులు కానీ, అలాగే అధికారులు కూడా వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చి అందరూ కూడా సమన్వయంతో పనిచేసినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తీసుకుంటూ మీకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పెంచుతూ మరి మొదటి సంతకం చేయడం జరిగింది. మరి అలాగే మొదటి నెల ఫస్ట్ మరి ఏదైతే మాట ఇచ్చారో ఏడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి మరి అది ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్నా క్యాంటీన్లు మరి ఆకలి తీర్చాలనే ఒక మంచి ఉద్దేశంతో మరి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసుకోవడం, మరి మన ఏలూరులో కూడా మన గౌరవ శాసనసభ్యుల వారి సారథ్యంలో మరి నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇది నిజంగా పేదల ప్రభుత్వం మరి పరిపాలనా దక్షతకి నిదర్శనం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన శాసనసభ్యులు మరి ప్రతి ఒక వ్యక్తితో కూడా ప్రతి ఒక్కరితో కూడా మమేకం అవుతూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ నిత్యం కూడా ప్రజల మధ్యలో ఉండేటువంటి వ్యక్తి. మరి తప్పకుండా వారి నాయకత్వంలో మరి రానున్న రోజుల్లో కూడా మేమందరం కూడా కలిసికట్టుగా ఏలూరు నగర అభివృద్ధికి సంక్షేమానికి కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
వందల మందికి మీటింగ్ చెప్పా, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పథకాలు ఇస్తాం తల్లి, మేము ఇలా చేస్తాం అని చెప్పేసి అన్నాం. మరి ఈ రోజున పెన్షన్ అన్నమాట ప్రకారం ఇచ్చారు, ల్యాండ్ టైటిల్ రద్దు చేశారు, మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు తీశారు, అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. ప్రభుత్వ ఉద్యోగులకి మేము ఈ రోజు చెప్తున్నాం, నా వారం రోజుల ముందు జూనియర్ కాలేజీలో ఎలక్షన్కి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మూడు వేల రూపాయలు పోస్టల్ బ్యాలెట్కి ఇస్తే మేము పెద్దోళ్ళ కాళ్ళు చిన్నోళ్ళ చేతులు పట్టుకున్నాం. మీకు ప్రభుత్వ ఉద్యోగులకి ఒకటో తారీఖున జీతాలు పడాలన్నా, ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్లు పడాలన్నా చంద్రబాబు నాయుడు వస్తే జరుగుద్దన్నాం. చక్కగా నమ్మారు, అలాగే జరిగింది.
అదే నన్ను అడుగుతా ఉన్నారు, మీరు అందరూ అడగండి అమ్మా, మీ సమస్య మీద నేను చెప్తాను, అది ఈ ఐదు సంవత్సరాల్లో కాదు, నా కాలపరిమితి రెండు సంవత్సరాలు ఉంది, దాంట్లోనే ఆ టైంలోనే మీరు చేసి పెడతారని ఆశిస్తున్నా. అలాగే మరి రామనగర్ నా డివిజన్ అంతా అండర్ గ్రౌండ్తో పూర్తిగా తవ్వేసి ఎక్కడికక్కడే రోడ్లు చాలా చండాలంగా ఉన్నాయి. దాన్ని కూడా మీ దృష్టిలో పెట్టి గౌరవ మేయర్ గారిని అలాగే ఎమ్మెల్యే గారిని దృష్టిలో పెట్టి ఈ వాటికి రోడ్లే కానీ అలాగే తమ్ములేరు కానీ ఇవన్నీ చేసి పెడతారని, కంపల్సరిగా చేస్తారని నా ప్రజల తరఫున మీరు మిమ్మల్ని కోరుకుంటున్నా.